విశ్వానికి కేంద్రస్థానమైన భూమి మీద నడిపించే నాయకుడుగా నిన్ను పుట్టించాడు. ఇది నువ్వు నీ తల్లి గర్భం నుండి రావడానికి గల కారణం. అవన్నీ ఎవరు చెప్పారు మనకి చిన్నప్పటి నుంచి? హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం ఆరోచనం.
ఆరో వచనం. అయితే ఒకడు ఒకచోట ఇలాగున దృఢముగా సాక్ష్యమిచ్చుచున్నాడు సాక్ష్యమిచ్చుచున్నాడు నీవు మనిషిని జ్ఞాపకము చేసుకొనుటకు
అయితే ఒకడు ఒక్క చోట ఎలాగు దృఢముగా సాక్ష్యమిచ్చుచున్నాడు, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడు ఏపాటి వాడు.
వాడేపాటివాడు?
బాగా వినండి, అసలు భూమే విశ్వంలో కనబడలేనప్పుడు భూమి మీద ఉన్న మనిషే కనబడతాడు. ఏమండి, విమానం పైకి లేస్తుంది, బెల్ట్ వేసుకుంటాడు, అలాగే వెళ్ళే కొద్దీ మనుషులు కనబడడం మానేస్తారు. ఇంకా అలా వెళ్ళేసరికి కొండలు కనబడడం మానేస్తాయి. అలాగే వెళ్ళేసరికి మేఘాలు తప్ప ఇంకేం కనిపించవు. ఇంకా వెళితే మేఘాల మీద మేఘాలు, మేఘాల మీద మేఘాలు, మేఘాల మీద మేఘాలు. మనిషి విమానం ఎక్కితేనే కనబడకపోతున్నాడండి ఇక్కడ.
మనిషిని జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటివాడు?
మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటి వాడు కన్న తండ్రి.
నీవు నరపుత్రుని దర్శించుటకు
నరపుత్రుడు వచ్చి అరే నాన్న అని పిలవటానికి వాడు ఏపాటి వాడు.
వాడేపాటివాడు? నీవు దేవదూతల కంటే
నీవు దేవదూతల కంటే వానిము కొంచెముగా చేసేసావు.
వానిని కొంచెము తక్కువ అనగా చేసితివి.
ఆరు అడుగులు కూడా ఉండడేమో, ఇంకా నాలుగు అడుగులు ఉన్నారు, మూడు అడుగులు ఉన్నారు.
మహిమా ప్రభావములతో
మహిమా ప్రభావముతో కిరీటం కిరీటం పెట్టేసాడు బాబోయ్.
వానికి కిరీటము ధరింపజేసితివి. నీ చేతి పనుల మీద
నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చావు.
వానికి అధికారం అనుగ్రహించితివి.
మీకేమైనా అధికారాలు ఉన్నాయా? పాపం మీకు తెలియదులేండి. ఎందుకంటే ఎంత లోతులలోనికి పాపం ఎంతకాలం ఎవరు తీసుకెళ్లరు కదండి. తీసుకెళ్ళాలంటే దీని లోతులలోనికి మనం వెళ్ళాలి. ఈరోజు మనిషి ఏం చేస్తున్నాడు? భూమి లోతుల్లోకి వెళ్తాడు. ఇనుము దొరుకుతుందా, బంగారం దొరుకుతుందా, ఎవరికి అమ్మేసుకుందామని చెప్తున్నాడు దేవుడు.
నీవు దేవదూతల కంటే
నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకున్నట్టుకు వాడు ఏపాటివాడు?
నీవు నరపుత్రుని దర్శించుటకు
నీవు నరపుత్రుడు దర్శించుటకు వాడు ఏపాటివాడు?
నీవు దేవదూతల కంటే వానిని కొంచెము తక్కువ అనగా చేసితివి.
దేవదూతల కంటే కొంచెము తక్కువ వానిగా ఈ మనిషిని చేశావు.
మహిమా ప్రభావములతో
మహిమ ప్రభావములతో వానికి కిరీటం పెట్టేశావు, పరిపాలించు విశ్వాన్ని.
వానికి కిరీటము ధరింపజేసితివి.
ఏటండి పొంగిపోతున్నానండి ఈ మాటలు వింటుంటే. నేనే పొంగిపోతున్నా, నేనే మాట్లాడుకొని. బాబు కనబడని అధికారాన్ని మాకెందుకు ఇచ్చేస్తున్నారు నేను అనుకుంటున్నారా? మహిమా ప్రభావములతో వాని నెత్తి మీద కిరీటం పెట్టావు.
నీ చేతి పనుల మీద వానికి అధికారం అనుగ్రహించితివి.
నీ చేతి పనుల మీద భూమి కలుగుగాక, సూర్యచంద్ర నక్షత్రములు కలుగుగాక. అబ్బో, విశ్వమంతటిని మాట చేత కలిగించిన మహాదేవుడైన మనకన్న తండ్రి కంటికి కనిపించని గ్రహంలో దానికి విశ్వం మీద పెత్తనాన్ని, రూల్స్ అండ్ రెగ్యులేషన్ క్యాపిటల్గా భూమిని పెట్టి ఆ క్యాపిటల్ సిటీలో నిన్ను రారాజుగా చేశాడే. దళిత క్రైస్తవుని అనుకుంటున్నావా? అంటరాని వాడిని అనుకుంటున్నావా?
ఏ పార్టీ వాడిని అనుకుంటున్నా అనుకుంటున్నావా? మట్టి వంటి వాడనో ఇంకేదేనో వంటి వాడను అనుకుంటున్నావా? ఇంత అధికారాన్ని దేవుడు నీకు ఇచ్చాడే, ఎప్పుడైనా ఇంత అధికారం నీ మీద ఉందని ఆలోచించావా బిడ్డ? మొదటి పేతురు రెండో అధ్యాయం తొమ్మిదో వచనం.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన
వాని గుణాతిశయములను
నీ తండ్రి అయిన దేవుడివి యేసుక్రీస్తు గుణాతిశయములను ప్రచురము చేయుటకై ఏర్పరచబడిన వంశమునిది.
ఏర్పరచబడిన వంశమును
నీ వంశం ఏదనుకుంటున్నావు? దేవుళ్ళ వంశం. రాజుల వంశాలు ఉన్నాయి భూమి మీద, జమీందారుల వంశాలు ఉన్నాయి భూమి మీద. దేవుని వంశం మీరే, దేవుని అంశం మీరు, దేవుని వంశం మీరు, విశ్వ చక్రవర్తులు మీరు, విశ్వానికి రారాజులు మీరు, విశ్వానికి రారాజులు మీరు. ఏమనుకుంటున్నారు? ఈ స్థానాన్ని దేవుడు మీకు కల్పించాడు. ఎవరో తెలుసా? పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది. నీకుందా ప్రభువా, మాకేదంటావా? చెప్తున్నాడు చూడండి. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదవచనము.
పదో వచనం. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు.
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు.
పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను.
పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండు, జీవ కిరీటాన్ని ఇస్తాను. మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచనం.
ఇరవై ఇరవై ఒకటో వచనం. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం కూర్చునున్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు
నేను జయించాను, నా తండ్రితో కూడా ఆ సింహాసనం మీద కూర్చున్నాను. మీరు జయిస్తే ఈ లోకంలో నాతో కూడా నా సింహాసనము, ఏ తండ్రి సింహాసనం మీద నేను కూర్చున్నానో అదే సింహాసనం మీద కూర్చుండనిచ్చుదును.
కూర్చుండనిచ్చెదను.
చెప్పండి, ఇప్పుడు ఎవరు చక్రవర్తులు? ఎప్పుడైనా మీకు ఇంత భాగ్యాన్ని దేవుడిచ్చాడని ఎప్పుడైనా అనుకున్నారా మీరు? అస్సలు అక్కడికి వెళ్ళారా మీరు? ఈ రోజు అధికారం మీ చేతిలో ఉంది. రాజ్యాంగం అరవై ఆరు పుస్తకాలతో కూడిన మహాగ్రంథం. దీనిలో ఏది ఒకటి తీయడానికి వీల్లేదు, ఒకటి కలపడానికి వీల్లేదు. తప్పు చేసేవాడు ఎవడైనా ఈ జడ్జిమెంట్ కింద తెగిపోతాడు. ఎందుకంటే ఇప్పుడు జడ్జిమెంట్ ఈ లోకానికి ఇస్తున్నాం. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. అందరూ తీయాలి బైబిల్. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఒకటి.
ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది జరుగుచున్నది.
ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు ఎవరు చేస్తున్నారు? తీర్పు ఏది? ఎక్కడ మా ఇక్కడ బిల్డింగే లేదు వీళ్ళకి అనుకుంటున్నారా మీరు? మీరు కనబడే వాటిని చూస్తున్నారు. కనబడని అత్యున్నతమైన న్యాయస్థానం నాకు కనబడుతుంది, మాకు కనబడుతుంది. కనబడిన రాజ్యాంగం, universal constitution, the Holy Bible, that is the universal constitution, that is the universal law, penal code, universal penal code. ఇది దేవుని న్యాయ చట్టం, ఇది దేవుని రాజ్యాంగం. ఈ ప్రపంచానికి తీర్పు జరుగుచున్నది.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం రెండవ వచనం.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం రెండో వచనం, పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురు.
పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని,
ఎవరా పరిశుద్ధులు? క్రీస్తు రక్తము చేత కడుగబడిన పరిశుద్ధులు. పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురు.
లో
లోకమునకు తీర్పు తీర్చు లోక అమెరికా అమెరికాకి నువ్వే తీర్పు తీర్చావు. పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరు ఎరుగరా?
లోకమునకు తీర్పు తీర్చుదురని మీరెరుగరా?
మా మాకేం తెలుస్తుంది, మేము రోజు బైబిల్ చదివితే కదా మనం తెలియడానికి మాకు. మీరు ఎరుగరా అని అడుగుతున్నారంటే మీకు తెలిసే ఉండాలి. మీరు మీకేం తెలిసిందంటే మనకేం తెలియదు. అమాయక క్రైస్తవ సోదర సోదరీమణులారా, మహాజ్ఞ మహాజ్ఞానాన్ని చేతబట్టుకొని ఎక్కడో అటకమే తెక్కిస్తున్నారా దాన్ని? మహాజ్ఞానం ఉంది బైబిల్లో, మనిషికి తెలియనంత. ఆయన మహిమపరిచి మహాజ్ఞానం నీ నోట రావాల దేహాన్ని ఇచ్చాడు. అది సృష్టి పుట్టక ముందే తల్లి గర్భంలో నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. యుద్ధం చేస్తున్నాడు యెహోషువ. శపథం చేశాడు ఇశ్రాయేలును తీసుకొస్తూ పాలస్తీనాకి శపథం చేశాడు. తండ్రి, సూర్యాస్తమయంలోగా శత్రు సమూహాలను పారదోలుతాను. సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఎలా తన శపథం తనకు చక్రవర్తిగా గుర్తుకొచ్చేసింది. సూర్యుడా గిబియోనులో ఆగిపో, చంద్రుడా నువ్వు అయ్యాలోన్ లోయలో ఆగిపో.
నిలుము, నీవు అయ్యాలోను లోయలో నిలుము.
ఇదేంటండి, విశ్వచక్రానికి ఆదేశాలు ఇచ్చిన ఒక నరమాత్రుడి మాట విని విశ్వచక్రం ఆగిపోయింది. Am I right or not? Is it according Bible or not? మీరు ఆలోచించండి. ఏ ఆ తరంలో ఉన్న నాయకుడు ఈ తరంలో లేడా? ఆ తరాలలో పుట్టిన మహనీయులు మన తరాల్లో లేరా? క్రైస్తవ్యం నిద్రపోతుందండి. క్రైస్తవ్యాన్ని మోసం చేస్తుందండి. ఒక శక్తి, ఒక అంధకార శక్తి ప్రవేశించి క్రీస్తు సువార్త జ్ఞాన ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగానికి సంబంధించిన ఒక దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు ఆ వెలుగు కనిపించకుండా గుడ్డితనము కలిగించుచున్నది.
అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగు చేసెను.
సూర్యుడు ఆగిపోవాలా అంటే ప్రకృతి చక్రం ఆగిపోవాలి, విశ్వచక్రం ఆగిపోవాలి. విశ్వచక్రాన్ని ఆపే నాయకుడు భూమి మీద ఉన్నాడా? ఉన్నాడని చెప్పాడు కదా దేవుడు. ఇంతవరకు మన వచనాలన్నీ కూడా ఈ విశ్వాన్ని ఆదేశించి నడిపించగల శక్తిమంతులైన వారు క్రైస్తవులు, క్రీస్తును స్వీకరించిన వాళ్ళు. ఏది మన పవర్? ఏది? దేవుని తీర్పు ఉంది లోకంలో, దేవుని తీర్పు జరుగుతుంది. ఈ తీర్పు ఎవరు, ఏ జస్టిస్ నాయకత్వంలో జరుగుతుంది? క్రైస్తవుడైన జస్టిస్ నాయకత్వంలోనే జరగాలి. ఇది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము రెండవ వచనం, పరిశుద్ధులు లోకమునకు, not only India, అమెరికాకు తీర్పు తీరుస్తాం, జపాన్కు తీర్పు తీరుస్తాం, చైనాకు తీర్పు తీరుస్తాం, భారత భారతదేశానికి తీర్పు తీరుస్తాం.
ఆరో అధ్యాయం రెండవ వచనం. పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని
పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరు ఎరుగరా?
మీ ఎరుగరా? మీ వలన లోకమునకు తీర్పు జరగవలసి ఉండగా.
మీ వలన లోకానికే తీర్పు జరగవలసి ఉండగా అంటున్నాడు. చూడండి ఎంత గొప్ప మాట. ఈ దేహం, ఈ శరీరం దేవుడు తన కోసం, తన ఇష్టాన్ని భూమి మీద నెరవేర్చడం కోసం, తన పాలన భూమి మీద నుండి యూనివర్సల్గా సాగాలని లోకాలను కలుగ చేస్తే ఆయన కూర్చోబెట్టే సింహాసనం ఎవరిని కూర్చోబెడతాడో వాళ్ళనే కూర్చోబెడతారు. చదువుకుందాం మరలా ప్రారంభపు మన మాట. దానియేలు గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం.
ఇరవై ఆరో వచనం. సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యం పైన అధికారి అయి ఉన్నాడు అధికారి అయి ఉన్నాడు తానెవనికి దాన్ని అనుగ్రహింప నిశ్చయించునో
సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యముల పైన అధికారిగా ఉన్నాడు. ఎవనికి దానిని అప్పగించాలనుకుంటాడో వానికే ఇస్తాడు.
వానికి అనుగ్రహించుననియు.
అది దేవుడు చేసే పని. మరి మీరు చేసే పని, మీరు జడ్జిమెంట్ ఇస్తే మీ జడ్జిమెంట్ని అమలు చేయటానికి ఆయన ఉంటాడు అక్కడ.
పదిహేడవ వచనం.
పదిహేడవ వచనం.
ఈ ఆజ్ఞ జాగరూకులకు దేవదూతల ప్రకటనను అనుసరించి
ఈ ఆజ్ఞ జాగరూకులైన దేవదూతలకు ప్రకటనను అనుసరించి జరుగును.
ప్రకటనను అనుసరించి జరుగును జరుగును నిర్ణయమైన పరిశుద్ధుల ప్రకటనను అనుసరించి
నిర్ణయమైన క్రైస్తవులైన పరిశుద్ధుల ప్రకటన జడ్జిమెంట్ను అనుసరించి సంభవిస్తుంది భూలోకంలో.
ప్రకటనను అనుసరించి సంభవించును.
మీరు ఎవరికి తీర్పిస్తారో, ఏ తీర్పిస్తారో అది అమలు చేస్తానంటున్నాడు జాగరూకులైన దేవదూతల చేత. What a wonderful Christianity, what a wonderful blessed people. దేవుడు మిమ్మల్ని ఎంత గొప్పవారిగా నిలబెడితే మీరెవరు అంత నిశ్శబ్దంగా ఉన్నారు? క్రైస్తవ సోదర సోదరీమణులారా, దేవుడు మీకు ఇచ్చిన ఈ దేహాలు నీ దేవుని మహిమపరచటానికి. అలా మహిమపరచవలసిన నీవు మొదటి మానవుని నుండి ఈనాటి వరకు ఆ తరాలలో ఆ నాయకులు పుట్టుకుంటూ వచ్చారు. ఈ తరం మీ తరం. దేవుడిచ్చిన ఈ దేహం ఆయన మహిమపరచటానికని మర్చిపోకండి.